Jr Ntr ప్రస్తుతం జపాన్లో సందడి చేస్తున్నారు. తారక్ నటించిన దేవరా చిత్రం జపాన్లో విడుదలవుతుంది. ఈ సందర్భంగా జపాన్లో తారక్ హల్చల్ చేస్తున్నారు. ఆయనతో పాటు దర్శకుడు కొరటాల శివ కూడా ఉన్నారు. వీరిద్దరూ అక్కడి మీడియాతో ఇంటరాక్ట్ అయ్యారు. సినిమాకి సంబంధించిన అనేక విషయాలను పంచుకున్నారు. ఈ క్రమంలో ఎన్టీఆర్ని ఓ జపాన్ లేడీ ఫ్యాన్ ఆశ్చర్యపరిచింది. తారక్ కోసం ఓ థియేటర్ వద్దకు చాలా మంది అభిమానులు వచ్చారు. ఆయన ఆటోగ్రాఫ్ అడిగి తీసుకున్నారు. అంతేకాదు, ఆయనతో పాటు ఫోటోలు దిగారు. అయితే వారిలో ఓ మహిళా అభిమాని ఏకంగా తెలుగులో మాట్లాడి ఆశ్చర్యపరిచింది. 2 ఏళ్లుగా తెలుగు నేర్చుకుంటుందట. అది ఎన్టీఆర్ కోసం కావడం విశేషం. అన్నా అన్నా అంటూ పలకరించింది ఆమె. ట్రిపుల్ ఆర్ సినిమా చూశాక తెలుగు నేర్చుకోవాలనుకుందట. 2 ఏళ్లుగా కష్టపడి తెలుగు నేర్చుకుంటున్నట్టు తెలిపింది. ఈ విషయాన్ని ఎన్టీఆర్కి తెలుగులో చెప్పింది ఆ జపాన్ అభిమాని. మీరు ఎంతో ఇన్స్పైర్ చేశారని చెప్పింది. ఇది విని తారక్ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఇది చాలా స్ఫూర్తిదాయకమని ఆయన తెలిపారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుంది. అదే సమయంలో జపాన్లో తారక్ ఫాలోయింగ్కి ఇది నిదర్శనంగా నిలిచింది.